Greater Vijayawada మహానగరంలో real estate రంగంలో అగ్రగామి సంస్థగా ప్రసిద్ధి చెందుతూ విజయకేతనం ఎగరవేస్తున్న sreecity సంస్థ వారు sreecity legend Punadipadu, Bhagyanagar, Idupugollu, the Platina, Gosala వంటి ఎన్నో అద్భుతమైన ప్రాజెక్టులను దిగ్విజయంగా పూర్తి చేసుకుని on going project Kubera premium villas and open plots Kandriga మరియు sreecity సౌభాగ్య neppalli ప్రాజెక్టుతో మీ ముందుకు వస్తున్నారు. Kubera premium villas and open plots Kandriga. Location Nunna. నిరంతర ప్రయాణం జరిగే vijayawada to Nunna main road కి ఆనుకుని డీమార్ట్ కు పక్కన ఉన్న ప్రాజెక్ట్. 70 ఎకరాల విస్తీర్ణంలో అన్ని సౌకర్యాలు సదుపాయాలతో శర వేగంగా అభివృద్ధి చెందుతున్న project. Project location highlights: ప్రాజెక్టుకు అతి చేరువలో ఉన్న west bypass, Amaravati capital city మరియు సెక్రటేరియట్ కు కనెక్టివిటీ రోడ్స్ కలిగిన ప్రాజెక్ట్. 15 నిమిషాల ప్రయాణంలోనే ఉన్న vijayawada ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, సమీపంలోనే ఉన్న ఎన్నో schools, colleges, hospitals and DMart. Sri City Saubhagya Neppalli location Bandar road దగ్గర. ప్రపోజ్డ్ ORR కి అతి చేరువలో నెప్పల్లిలో ఈ ప్రాజెక్ట్ ఉంది. Project location highlights: very near to NH 65. త్వరలోనే రాబోతున్న ORR కి కేవలం 300 మీటర్ల దగ్గరలో ఉన్న ప్రాజెక్ట్. అమరావతి క్యాపిటల్ సిటీ మరియు సెక్రటేరియట్ కు కనెక్టివిటీ రోడ్స్ కలిగిన ప్రాజెక్ట్. 20 నిమిషాల ప్రయాణంలోనే ఉన్న vijayawada ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, సమీపంలోనే ఉన్న ఎన్నో స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్. ఈ అద్భుతమైన రెండు ప్రాజెక్టులు కూడా ఏపీ రెరా అప్రూవల్స్ తో ఉన్నాయి. Club house, swimming pool, children's play area, banquet hall, indoor games, multipurpose hall వంటి ఎన్నో అద్భుతమైన ఎమ్యూనిటీస్ తో కుబేరా ప్రాజెక్ట్ మీకోసం సిద్ధంగా ఉన్నాయి. ఈ రెండు ప్రాజెక్ట్స్ కూడా సెంట్రల్లీ లొకేటెడ్ ప్రైమ్ లొకేషన్స్ లో ఉండడంతో మీ పెట్టుబడి భవిష్యత్తులో రెండింతలు, మూడింతలు అయ్యే అవకాశాలు తప్పక కలవు. sreecity వారి upcoming project near Patapadu and near Ambapuram. ఇతర వివరాలకు మరియు సైట్ విజిట్ గా సంప్రదించండి.